ఈజీ మనీ కోసం అలవాటు పడ్డ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క అవతారం ఎత్తుతున్నారు. కొంతమంది సైబర్ క్రైమ్స్ అంటారు, వీళ్ళు దొంగ బాబా అని చెప్పి, ఇంకొకటి దొంగ స్వామీజీ అని చెప్పి, ఇంకొకటి దొంగ పాస్టర్ అని చెప్పి, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క అవతారం. వీళ్ళు జనాల అమాయకత్వాన్ని వీళ్ళు క్యాష్ చేసుకొని దాని ద్వారా వాళ్ళని బురిడి కొట్టిస్తున్నారు. సో జాగ్రత్త. మనము ఎప్పుడైతే గుడ్డిగా నమ్ముతూ ఉన్నామో మనల్ని మోసం చేయడానికి రెడీగా ఉంటారు. ఇలా మోసపోయిన వాళ్ళు ఇప్పటికే చాలామంది ఉన్నారు. ఇప్పటికైనా కానీ జాగ్రత్త పడండి. వీళ్ళకంటే అట్లీస్ట్ ఆ చిలక జోస్యం,
నీకు ఇంకో పది మాటలు చెప్పొచ్చు, టైం పాస్ అవుతుంది. కానీ నీ పేరు మీద వచ్చేసి జన దృష్టి ఎక్కువ ఉంది.
ఇంకొకటి సోది చెప్పుకునే వాళ్ళు బెటరు.
నీ పేరు మీద జన దృష్టి ఎక్కువ ఉంది.
వాళ్ళు ఏదో పొట్టకొటి కోసం ఏదో నాలుగు కబుర్లు చెప్పుకుంటారు.
రెండు సంవత్సరాలు అయింది, మనశ్శాంతి లేదు, అనుకున్నది ఏది నడ.
ముసుగులో ఉన్న ఇలాంటి వాళ్ళని నమ్మొద్దు, జాగ్రత్త పడండి. Thank you.